వర్ష రా. పర్లేదు రా. రమేష్ ఎక్కడ ఒక్క నిమిషం. రమేష్ తీసుకో ప్రసాదం తీసుకో.
ఆగమానంలో
సార్ ఏం సార్ బ్యాగ్ లేదు ప్రాజెక్టా సార్ ఆ, శివ ఓకే
కాకినాడ కాకి బ్రో
మా గురూజీ ఆర్టికల్ మీద రాసినారు సార్ ఇంటర్వ్యూ చేసాం కదా గురూజీ. నేనే కదా
అదంతా అడగలేదు నిన్ను. అయిపోయిన దాని గురించి మాట్లాడుతావు నువ్వు జరిగే చూడ.
ఏయ్ ఎందుకురా?
చాలు.
ఏదో ఒకటి
వన్ సెకండ్
నా పేరు టూ ఇయర్స్ అయిపోతుంది
సరే బయలుదేరదాం మళ్ళీ రెండున్నర ఫ్లైట్ అయ్యా
వచ్చేయండి సార్ ఓకే సార్ వచ్చేసాను సార్
మెల్లగా సార్
రే రా పర్లేదు, రా.
ఇద్దరు వచ్చేయండి
చాలు చాలు
వచ్చేయండి సార్ మెల్లగా.
ఉందబ్బా
చాలు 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 రమేష్ పలు బా రమేష్ దా అంకల్
ఏదో అన్నా జరుకోనా
త్వరగా త్వరగా చాలు ఇక పోయిన దూరం మా ఊరు దగ్గర తీస్తారు
ఊర్లో.
లేదు సార్ కార్ వరకే సార్. అక్కడ వద్దులేనా ఇక్కడ వద్దు.
వార్షికంగా ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆ, నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you.